శ్రీమాత్రే నమః. ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున మనకి విమల ఏకాదశి, షట్తిలఏకాదశి వచ్చినది. ఈ రోజున స్నానం చేసే నీటిలో నువ్వులు కలుపుకొని చేయాలి. నువ్వులను ఆహారంలో స్వీకరించడం, మంచినీటిలో నువ్వులను కలుపుకోవడం, నువ్వులను హోమం నువ్వులతో హోమం చేయడం, నువ్వులతో దేవుని పూజించడం, నువ్వుల్ని దానం చేయడం వల్ల ఇలా ఆరు విధానాలతో చేస్తే షట్తిలఏకాదశి చాలా మంచి జరుగుతుంది. అంతేకాకుండా ఆరోగ్య సమస్యలు కానీ ఆర్థిక సమస్యలు కానీ ఏమైనా ఉన్నా కానీ మనకి తీరి విజయం కలుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున మనకి విమల ఏకాదశి, షట్తిలఏకాదశి వచ్చినది. ఈ రోజున స్నానం చేసే నీటిలో నువ్వులు కలుపుకొని చేయాలి. నువ్వులను ఆహారంలో స్వీకరించడం, మంచినీటిలో నువ్వులను కలుపుకోవడం, నువ్వులను హోమం నువ్వులతో హోమం చేయడం, నువ్వులతో దేవుని పూజించడం, నువ్వుల్ని దానం చేయడం వల్ల ఇలా ఆరు విధానాలతో చేస్తే షట్తిలఏకాదశి చాలా మంచి జరుగుతుంది. అంతేకాకుండా ఆరోగ్య సమస్యలు కానీ ఆర్థిక సమస్యలు కానీ ఏమైనా ఉన్నా కానీ మనకి తీరి విజయం కలుగుతుంది. శ్రీమాత్రే నమః.